హాయ్ ఫ్రెండ్స్, QAI విజిట్స్కి స్వాగతం. కొత్త టెక్, AI ఇంకా డేటా లెర్నింగ్ అడ్వెంచర్స్ కోసం ఇదే మీ మ్యాజికల్ హోమ్. స్వాగతం QAI విజిట్స్కి. యాయ్, పదండి, మ్యాజిక్ మొదలు పెడదాం. మన ఇవాల్టి అడ్వెంచర్ మ్యాప్ను ఒకసారి చూసేద్దామా? మనం ఈరోజు కోడ్ బోట్ల గురించి అన్నీ నేర్చుకోవడానికి ఐదు అద్భుతమైన ప్లేసెస్కి వెళ్ళబోతున్నాం. చాలా సరదాగా ఉండబోతోంది. మన సాహసంలో మొదటి స్టాప్కు వచ్చేశాం. ఇక్కడ మనం మన అద్భుతమైన రోబోట్ హెల్పర్స్ని కలవబోతున్నాం. వాళ్ళు చాలా చాలా స్పెషల్. సరే, అసలు ఈ కోడ్ బోట్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక సూపర్ స్మార్ట్ కంప్యూటర్ ఫ్రెండ్ అన్నమాట. ఊహించుకోండి, మన దగ్గర ఒక మ్యాజికల్ రోబోట్ ఉంది. మనం చెప్పిన సూచనలు విని ఠక్కున వెబ్సైట్లు, యాప్లు వంటి అద్భుతమైన వాటిని అది బిల్డ్ చేసేస్తుంది. అదే ఈ కోడ్ బోట్. భలే ఉంది కదా? ఈ మ్యాజికల్ బిల్డర్లతో మనం ఒక పెద్ద కాంపిటీషన్ పెట్టబోతున్నాం. దాని పేరే the Great Code Bot Build Off. ఇద్దరు బెస్ట్ బిల్డర్ల మధ్య ఒక ఫ్రెండ్లీ పోటీ జరగబోతోంది. మన పోటీదారులను పరిచయం చేసుకుందాం రండి. ఒకవైపు జెమ్మా బోట్. జెమ్మా బోట్ దగ్గర ఒక సీక్రెట్ పవర్ ఉంది. అదే దాని super special anti gravity workshop. మరోవైపు క్లాడ్ బోట్. ఇది కూడా ఒక ఫెంటాస్టిక్ బిల్డర్. చూద్దాం మరి ఎవరు గెలుస్తారో. మన సాహసంలో నెక్స్ట్ పార్ట్కు వెళ్దాం. ఇప్పుడు మన కోడ్ బోట్లకు వాటి పెద్ద ఛాలెంజ్ ఇచ్చే టైం వచ్చింది. ఇది చాలా టఫ్ ఛాలెంజ్. వాళ్ళ టాస్క్ ఏంటంటే ఒక పెద్ద వెబ్సైట్ను నిర్మించాలి. దాన్ని మనం డిజిటల్ స్కై స్క్రేపర్ అని పిలుద్దాం. దీనికి చాలా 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 ఫ్లోర్స్ ఉండాలి. కానీ ఆగండి, ఈ పోటీలో ఒక చాలా చాలా ముఖ్యమైన రూల్ ఉంది. ఈ రూల్ని ఖచ్చితంగా పాటించాల్సిందే. ఆ బిగ్ రూల్ ఇదే: ప్రతి స్పెషల్ ఫ్లోర్లో తప్పకుండా 5 నుండి 7 యూనిక్ సెక్షన్స్ ఉండాలి. ఇదే ఈ ఛాలెంజ్లో కష్టమైన భాగం. 5 నుండి 7 విభాగాలు. మన కోడ్ బోట్లతో బిల్డింగ్ స్టార్ట్ చేయడం చాలా ఈజీ. ఫస్ట్ వర్క్షాప్ను ఓపెన్ చేయాలి. తర్వాత బ్లూ ప్రింట్ అంటే ప్లాన్ ఇవ్వాలి. ఆ తర్వాత గో బటన్ నొక్కాలి. అంతే, మ్యాజిక్ మొదలవుతుంది. వావ్, మన కోడ్ బోట్లు ఎలా పని చేశాయో చూసే టైం వచ్చింది. బిల్డ్ ఆఫ్లో ఎవరు గెలిచారో తెలుసుకుందామా? నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఫలితాలు చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. క్లాడ్ బోట్ రూల్ని పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి ప్రతి ఫ్లోర్లో 7 సెక్షన్స్ కట్టింది. కానీ దాని స్కైస్క్రేపర్ కొంచెం వీక్గా ఊగిపోతూ ఉంది. అంటే వెబ్సైట్ ఎప్పుడైనా క్రాష్ అవ్వచ్చు. మరోవైపు జెమ్మా బోట్ కట్టిన బిల్డింగ్ సూపర్ స్ట్రాంగ్గా ఉంది, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కానీ లాబీలో ఒక్క చిన్న మిస్టేక్ చేసింది. మరిప్పుడు విన్నర్ ఎవరో ఎలా చెప్పాలి? ఓహ్, జెమ్మా బోట్ సక్సెస్ చూడండి. అది తన స్కై స్క్రేపర్లో ఏకంగా 233 ఫ్లోర్స్ని పర్ఫెక్ట్గా పనిచేసేలా కట్టింది. 233, అమేజింగ్!
అందుకే జెమ్మా బోట్ విన్నర్. ఎందుకంటే ఒక స్ట్రాంగ్గా నిజంగా పనిచేసే బిల్డింగ్ కట్టడమే అన్నింటికన్నా ముఖ్యం. చిన్న చిన్న తప్పులున్నా పర్లేదు, కానీ అసలు బిల్డింగే స్ట్రాంగ్గా ఉపయోగపడేలా ఉండాలి కదా. మనం ఇప్పుడొక కొత్త పవర్నే అన్లాక్ చేయబోతున్నాం. జెమ్మా బోట్ అంత బాగా ఎలా కట్టగలిగిందో దాని సీక్రెట్ తెలుసుకోబోతున్నాం. రెడీగా ఉండండి. జెమ్మా బోట్ సక్సెస్ వెనుకొన్న అసలు సీక్రెట్ దాని స్పెషల్ యాంటీ గ్రావిటీ వర్క్షాప్. దానివల్లే అంత స్ట్రాంగ్ బిల్డింగ్ కట్టగలిగింది. మరి అది ఎప్పుడు ఫెయిల్ అయిందంటే, ఎవరో ఒక ఫజ్జీ వాకీటాకీ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చూసినప్పుడు. అంటే బయట నుంచి వచ్చే ఒక వీక్ కనెక్షన్ అన్నమాట. ఆ కనెక్షన్ సరిగా లేకపోవటంతో బిల్డింగ్ మొత్తం ఫెయిల్ అయింది. దీన్ని బట్టి మనకేం తెలిసింది? సరైన వర్క్షాప్ చాలా ఇంపార్టెంట్. ఒక మాస్టర్ బిల్డర్ అవ్వాలంటే ఈ సీక్రెట్స్ గుర్తుపెట్టుకోండి. 1, ఎప్పుడూ యాంటీగ్రావిటీ లాంటి పవర్ఫుల్ వర్క్షాప్నే వాడాలి. 2, బయట నుంచి వచ్చే ఫజ్జీ వాకీటాకీ లాంటి నమ్మకం లేని కనెక్షన్స్ అస్సలు వాడకూడదు. 3, చాలా ఇంపార్టెంట్, కోడ్ బోర్డ్ చేసిన పనిని మనం ఎప్పుడూ ఒకసారి చెక్ చేయాలి. ఎందుకంటే ఫైనల్ డైరెక్టర్స్ మనమే కదా. ఒక ఎక్స్పర్ట్ కూడా ఇదే చెప్పారు. ఆ స్పెషల్ వర్క్షాప్ వల్లే జెమ్మా బోట్ అంత అద్భుతమైన పనిచేసే స్కై స్క్రేపర్ని కట్టగలిగిందని. సో కరెక్ట్ టూల్స్ వాడటం ఎంత ముఖ్యమో మనం నేర్చుకున్నాం. మన సాహసంలో లాస్ట్ పార్ట్కి వచ్చేసాం. ఇక్కడ మనం మన కొత్త విజార్డ్ స్కిల్స్ని ప్రాక్టీస్ చేయబోతున్నాం. మనమందరం ఇప్పుడు మాస్టర్ బిల్డర్స్ అయిపోబోతున్నాం. ఈ మ్యాజికల్ టూల్స్ జర్నీ ఎలా సాగిందో చూద్దాం. 2016లో ఫస్ట్ AI tools వచ్చాయి. అవి చిన్న చిన్న పనులకు హెల్ప్ చేసే సింపుల్ క్యాలిక్యులేటర్లా ఉండేవి. 2023 వచ్చేసరికి క్లాడ్ లాంటి స్మార్ట్ కోడ్ బోర్డ్స్ వచ్చాయి. అవి మనకు జూనియర్ అసిస్టెంట్ లాగా హెల్ప్ చేశాయి. ఇక 2025లో Google ఈ అద్భుతమైన యాంటీ గ్రావిటీ వర్క్షాప్ను లాంచ్ చేసింది. ఇది ఒకే బాక్స్లో ఉన్న ఎక్స్పర్ట్ బిల్డర్స్ టీమ్ లాంటిది. అందుకే ఇప్పుడు 2026లో మీరు అందరూ AI wizards అవ్వగలుగుతున్నారు. సరే, మన మెమరీ లాక్ సిస్టమ్ టైం. ఈ ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకుందాం. నాతో పాటు చెప్పండి, గొప్ప వర్క్షాప్తోనే మ్యాజిక్ సూపర్ పాప్. ఇప్పుడు వర్క్షాప్ను చూపిస్తూ చేతులతో ఒక పెద్ద సర్కిల్ చేద్దాం. పర్ఫెక్ట్. ఫస్ట్ క్వశ్చన్, జెమ్మా బోట్ యొక్క స్పెషల్ వర్క్షాప్ పేరేంటి? ఆలోచించండి. ఎస్, యాంటీ గ్రావిటీ వర్క్షాప్. అద్భుతం. సెకండ్ క్వశ్చన్, ఈ కాంపిటీషన్లో ఏది ఎక్కువ ఇంపార్టెంట్? రూల్ని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వడమా, లేక స్ట్రాంగ్గా పనిచేసే బిల్డింగ్ కట్టడమా? సరిగ్గా చెప్పారు, బలమైన స్కై స్క్రాపర్ని కట్టడం. చాలా బాగా నేర్చుకుంటున్నారు. ఇవాల్టి మన అడ్వెంచర్ నుండి నేర్చుకున్న ముఖ్యమైన విషయాలు ఇవి. కోడ్బోట్లు అద్భుతమైన రోబోట్ బిల్డర్లు. యాంటీ గ్రావిటీ లాంటి పవర్ఫుల్ వర్క్షాప్ వాటికి బెస్ట్ వర్క్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా బోట్ చేసిన పనిని మీలాంటి స్మార్ట్ డైరెక్టర్స్ ఎప్పుడూ చెక్ చేయాలి. మీరు ఇప్పుడు ఒక కోడ్ బోట్ మాస్టర్.
ఇవాల్టికి మ్యాజిక్ ఇంతే. మాతో నేర్చుకున్నందుకు thank you. Next super fun tech మరియు డేటా అడ్వెంచర్ కోసం త్వరలో QA AI విజార్డ్స్కి తప్పకుండా రండి. మళ్ళీ కలుద్దాం QA AI విజార్డ్స్లో. Bye friends, మీరందరిప్పుడు AI wizards.